మన హృదయాలు మనం ప్రశ్న వేసుకోవాలి, ప్రశ్నించుకోవాలి. దేవుడే మనల్ని పుట్టి పుట్టించడని చెప్పుకుంటాం, దేవుడే మనల్ని బ్రతికించడని చెప్పుకుంటాం, దేవుడే నాకు ఆధారం అని చెప్పుకుంటాం. కానీ నెరవేర్చేదాన్ని నీ ఉద్దేశాలే, బ్రతికేదంట నీ ఇష్టానుసారంగానే. ఇక మనం చెప్పుకొని ఉపయోగం ఏముంది? దేవుడే నన్ను పుట్టించాడు, దేవుడే నన్ను బ్రతికించాడు, దేవుడు నన్ను బాగు చేశాడు, దేవుడే నాకు ఆధారం అని చెప్పుకొని ఉపయోగం ఏముంది? దేవుడే అంటున్నావు కానీ అంత నువ్వే కనపడుతున్నావు వాడా. దేవుడే అంటున్నావు, అంతా నువ్వే కనపడుతున్నావు. ఆలోచనలో నువ్వే కనపడుతున్నావు, ఉద్దేశాల్లో నీయే కనపడుతున్నావు, ఇష్టంలో నీ ఇష్టమే కనపడుతుంది. కానీ పేరు ఏమన్నావు అంటే అంతా దేవుడే అంటున్నావు. ఎక్కడిచ్చావు దేవునికి అవకాశాన్ని? ఎక్కడిచ్చావు దేవునికి స్థానాన్ని? ఏదో మాటకు మాత్రం దేవుడే అంటే సరిపోతుందా? లేదో. దేవుడే అనంత మాత్రాన కాదు, మాటలతో చెప్పటం కాదు, చేతలతో చూపించగలగాల. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అన్ని దేవుడే అంటున్నావు, అన్ని నీ ఇష్టమే చేస్తున్నావు, అన్ని దేవుడే అంటున్నావు, అన్ని నీ ఉద్దేశాలు చేస్తున్నావు. అది కాదు, దేవుని ఉద్దేశములన్నీ నెరవేరుస్తాడు.